Hi friends, welcome to my channel. So ఇదైతే మా ఏరియాలో మా బ్రదర్కే వచ్చిన ఇందిరమ్మ ఇల్లు అనమాట. సో ఇదైతే బెడ్స్ లెవెల్లో ఉంది. దీనికి ఇంకా బిల్ రావాలన్నమాట. బెడ్స్ లెవెల్లో ఒకసారి ఫోటో తీసి బిల్ వస్తుంది. దాని తర్వాత డైరెక్ట్ స్లాబ్ లెవెల్లో టూ ల్యాక్స్ బిల్ వస్తుంది అనమాట. సో ఈ మెజర్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవి ఇవి ఆ, వెనక వైపు చాలా ఎత్తుగా ఉందన్నమాట. దీన్ని ఆ ఎత్తు మట్టి ఆగటానికి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలాంటి భీములు పోసారు, ఎలాంటి ఐరన్ వాడారు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో రాబోతున్నాయి. పదండి చూద్దాం ఎలాంటి డీటెయిల్స్ యూజ్ చేశారు. ఓకే, ఇదైతే మనకి అది కిచెన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఎల్ షేప్ హాల్ వస్తుంది. దీంట్లో కూడా ఎల్ షేప్ హాల్ వస్తుంది. ఇదైతే కిచెన్ కింద పార్టిషన్ చేశారు. ఓకేనా, ఇది ఎల్ షేప్ హాల్ వచ్చి ఇక్కడ ఈ ఓపెన్ కిచెన్ ఇది. దీనికి దర్వాజా ఏమి ఉండదు. ఈ ఎల్ షేప్ హాల్ వచ్చిన తర్వాత అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, ఈ రెండు బెడ్రూమ్లు వస్తాయి. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ లేదు. ఎందుకంటే కొలతలు నాలుగు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఉండాలంటే మినిమం నాలుగు వందలు ఉండాలి, మ్యాక్సిమం ఆరు వందలు దాటకూడదు స్క్వేర్ ఫీట్స్. సో దానికోసం ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకోవడానికి అవ్వదు. ఒకవేళ అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకుంటే ఒక బెడ్రూమ్ కట్ అయిపోతుంది అనమాట. సింగిల్ బెడ్రూమ్తో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే చాలా ఫ్రీగా వస్తుంది. సో నెక్స్ట్ వెనక్కి వచ్చేసరికి వీళ్ళు చాలా ఎత్తులో మట్టి పోసారనమాట. దాన్ని ఆపడానికి ఇక్కడ దీనికి అటాచ్గా మంచి స్ట్రాంగ్ భీములు పోసారనమాట. అవి చాలా టెక్నాలజీ యూజ్ చేశారు. ఎందుకంటే ఈ గోడ వెనక్కి జారిపోకుండా దీనికి అటాచ్డ్గా ఈ పిల్లర్కి కనెక్టివిటీ బీమ్ పోసారనమాట. దీనివల్ల ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూశారు కదా, ఇది వెనక వైపు వస్తే చాలా లోతుగా ఉంది. ఎందుకంటే ఇది ఈ మట్టి ఇలా ఆగాలంటే చాలా కష్టం. ఈ మట్టి ఇలా ఆగాలంటే ఈ బీమ్ పోయాలి. బీమ్ పోసిన తర్వాత ఈ బీమ్ కూడా నెట్టేసే అవకాశం ఉంటుంది మట్టి. సో దానికోసం వాళ్ళు ఏం చేశారంటే ఇలా కనెక్టివిటీ బీములు పోసారనమాట. ఎక్కడికక్కడ అక్కడ అక్కడ మొత్తం ఎక్కడ అందుబాటులో పిల్లర్ ఉంటే అక్కడ కనెక్టివిటీ బీములు పోసేసారనమాట. ఇది పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి మనం గవర్నమెంట్ నుంచి ఫైవ్ ల్యాక్స్ అయితే ఇస్తుంది. కాకపోతే ఫైవ్ ల్యాక్స్లో మనం వర్క్ చేయడం కష్టం. ఎందుకంటే కొద్దిగా మన చేతి నుంచి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు వీళ్ళు మట్టి తోలకాలు కానీ కట్టడాలు కానీ కొద్దిగా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి అనమాట. సో ప్రస్తుతానికైతే వీళ్ళకు వన్ ల్యాక్ రూపీస్ సంబంధించిన బిల్లు వరకు అయితే వీళ్ళు వచ్చున్నారు. దీని తర్వాత నెక్స్ట్ డైరెక్ట్గా స్లాబ్ దగ్గరికి వెళ్ళిపోతారు. స్లాబ్ పోసిన తర్వాత సెకండ్ బిల్ అయితే వీళ్ళకి శాంక్షన్ అవుతుంది. దాని తర్వాత దీంట్లో మ్యాండేటరీగా వాష్రూమ్ అది కంపల్సరీ ఉండాలి కాబట్టి వాళ్ళు బయట అయినా కట్టుకోవచ్చు. బయట కట్టుకున్న తర్వాత ఇక పూర్తి కంప్లీట్ బిల్ అనమాట. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు మెజర్మెంట్ ఇదైతే maximum five eighty square feets ఉంది.
అంటే కొద్దిగా పెద్దగా బెడ్రూమ్స్ అయితే పెద్దగా పెట్టుకున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ అయితే బయట వేసుకుంటారనమాట. అటాచ్డ్ బాత్రూమ్ రాలేదు. దీంట్లో వీళ్ళు ఎల్ షేప్ కోసం ట్రై చేసి అక్కడ కిచెన్ పెట్టేసి ఇటు ఎల్ షేప్ హాల్ వచ్చిందనమాట. ఎదర మెట్ ల్యాండ్. సో ఇది మనకి నెంబర్ వన్గా సెట్ అవుతుంది. వీళ్ళైతే పిల్లర్స్ వరకు వచ్చి ఆపున్నారనమాట, వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి. సో ఇలాంటి మరిన్ని కన్స్ట్రక్షన్ వీడియోస్ ఇంకా జనరల్ vlogs కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇప్పుడు దాకా చూసారంటే వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.